Hi friends, welcome back to my channel, welcome back to one more vlog అండి. ఇవాళ దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు. ఇవాళ గాయత్రీ దేవి అవతారం అండి. సో ఇప్పుడే ప్రసాదం అంతా రెడీ చేశాను, ఇంకా పూజ చేయాలన్నమాట. హేమచంద్ర స్నానానికి వెళ్ళారు, వచ్చేదానికోసమని వెయిటింగ్. అండ్ ఇవాళ డే ఎలా ఉంది ఏంటి అనేది అయితే ఫుల్ వీడియో పోస్ట్ చేస్తానండి, తప్పకుండా కంప్లీట్గా వీడియో అంతా చూడండి. Say hi, say hi. నిన్న యాక్చువల్గా ఫస్ట్ డే కదండి, ముగ్గురం కలిసి పూజ చేసుకుందాం అని అనుకున్నాము. కాకపోతే అలంకరణ చేసి అన్నీ రెడీ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా హేమచంద్కి షిఫ్ట్ టైం అయిపోయి తనైతే వెళ్ళిపోయారనమాట. అగరబత్తి వెలిగించి ఇంకొకసారి దండం పెట్టుకొని వెళ్ళిపోయారు. ఇంకా తను వెళ్ళాక నేనైతే పూజ అవన్నీ కంప్లీట్ చేసుకున్నాను. సో అందుకని ఇవాళ అయితే తను కూడా ఉన్నారు. ఫస్ట్ డే కాదండి, అందుకోసమే లేట్ అయింది. ఇంకా ఇవాళ అయితే నేను అన్నీ రెడీ చేసి పెట్టేశాను అనమాట. తను స్నానం చేసి వచ్చి ఇంకా కూర్చున్నారనమాట పూజలో. ఇవాళ గాయత్రీదేవి అవతారం కదండి, సో ఆరెంజ్ కలర్ అనమాట. విజయవాడ కనకదుర్గమ్మ గుడి ఎలా చేస్తారో అలా చేస్తున్నా నేను, అంటే ఆ విధంగా అవతారాలు అవి కూడా చేస్తున్నాను అనమాట. సో నేను యాక్చువల్గా యూట్యూబ్లో చూసినప్పుడు చాలా డిఫరెంట్గా ఉంది, because నేను హైదరాబాద్ తెలంగాణ వాళ్ళే చూస్తున్నట్టున్నాను. వాళ్ళు ఫస్ట్ వైట్ కలర్, తర్వాత రెడ్ అలా వేస్తున్నారు. సో నాకే డౌట్ వచ్చింది. తర్వాత నేను మళ్ళీ విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో ఎలా చేస్తున్నారో చూసుకొని మళ్ళీ కరెక్ట్గానే చేశానని నేను అనుకున్నాను అనమాట. సో చాలా వరకు అందరూ ఒకటేలా చేస్తున్నారు, సో అందుకే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఇంకా ఇవాళ అయితే పూజ చాలా సింపుల్గా అయిపోయిందండి. అండ్ సాయంత్రం నుంచి అయితే నాకు వేరే పని ఉండి మధ్యాహ్నం నుంచి బయటకు వెళ్ళాల్సి వచ్చి బయటకు వెళ్ళే పనితో వెళ్ళానమాట. అందుకనే సాయంత్రం పూజ అవన్నీ కూడా నేను ఇంకా పోస్ట్ చేయలేదు, వీడియో షూట్ చేయలేదు, చాలా సింపుల్గా చేసేసాను. దీపం ఆల్రెడీ ఉంది అందుకని చెప్పి ఇంకా దండం పెట్టుకొని అక్షంతులు వేసేసి అమ్మవారికి ఇంకా హారతి ఇచ్చేసాను అనమాట. అందుకని ఇంకా సాయంత్రం వీడియో అయితే షూట్ చేయలేదు.
ఇవాల్టి ప్రసాదం వచ్చి నిమ్మకాయ పులిహార అండి. మీకు ఇలాంటి చిన్న చిన్న వీడియోస్ నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. మీరు నవరాత్రులు ఎలా చేసుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే పూజ అంతా అయిపోయాక కూర్చొని కథ అయితే చదివామండి. నేను యాక్చువల్గా కథ ఉంటుంది ఇలా ఉంటాయని నాకు తెలియదు అనమాట. నేను నిన్న నార్మల్గా అంటే నవరాత్రి ఫస్ట్ డే రోజు చూస్తూ ఉన్నప్పుడు నాకు ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ కనిపించింది, డే 1 పూజ కాదు స్టోరీ అని. సో అది చూసి రేపటి నుంచి అలా చదువుదామని అనుకున్నాను. యాక్చువల్లీ ఫస్ట్ డేనే చదువుదామని అనుకున్నా, బట్ నేను చూసేసరికి కొంచెం నైట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఎడిటింగ్ 3 అంశం పడుకోపెట్టడం కుదరలేదనమాట. సరే అని చెప్పి ఇంకా ఇవాళ అయితే కూర్చున్నాము, కూర్చొని చదవమని చెప్పాను. ఇంకా హేమచంద్ చదువుతూ ఉన్నారనమాట స్టోరీ. ఆ స్టోరీ అంతా చదివాక మా ఇద్దరికి ఒకటి అనిపించింది, యాక్చువల్గా స్టోరీ ఫస్ట్ చదువుకుని ఆ తర్వాత పూజ చేయాలని. స్టోరీ చదువుతూ పూజ చేస్తే ఆ పూజ కూడా కంప్లీట్ అవుతుందని అనిపించింది. ఫస్ట్ డే పూజ మొత్తం మమ్మీ చేశారనమాట. మమ్మీ ఫోన్లో మంత్రాలు అవన్నీ చదివి ఎలా చేయాలి ఏంటి అని అంతా చెప్పేసరికి ఇంకా అదే ఫాలో అయిపోతూ చేశాను. సో కొంచెం టైం పట్టేసింది. ఇంకా సెకండ్ డే పూజ మనం ఆల్రెడీ విగ్రహం పెట్టేసాము, అంతా అయిపోయింది కాబట్టి సింపుల్గా చేసేసుకోవడమే అండి, ఎక్కువ టైం ఏం పట్టదు. అండ్ మంత్రాలు చదువుకొని గాయత్రీదేవి మంత్రం మాత్రం, గాయత్రి మంత్రం ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు రోజులో చదివితే మంచిదన్నమాట. సో నేనైతే ప్రొజెక్టర్లో పెట్టాను. ఇందాక నుంచి అటు చూస్తున్నాను ఏంటా అనుకొని ఉండొచ్చు మీరు, అటు సైడ్ ప్రొజెక్టర్లో పెట్టాను అనమాట మంత్రాలన్నీ. సో అందుకని చెప్పి అటు చూస్తూ ఉన్నాను. ఇంకా రోజు మొత్తంలో గాయత్రి మంత్రం అలాగా నేను ఇంట్లో ఉన్నంత వరకు పెడుతూనే ఉన్నానండి. సో ఎన్నిసార్లు వినగలిగితే అన్నిసార్లు వింటే చాలా మంచిది. లేదు అంత కుదరదు అనుకుంటే 108 టైమ్స్ విన్నా చదివినా కానీ మంచిది. ఆబ్వియస్గా మనం వింటూ ఉంటే నోటికి వచ్చేస్తూ ఉంటుంది, సో చదివినట్టే అవుతుంది. ఎన్నిసార్లు చదివినా మంచిదే. అండ్ కుదరదు అనుకున్నప్పుడు 108 టైమ్స్ అన్నా చదువుకోవాలి. నేనైతే ఎక్కువసార్లే చదివానండి. నేను ఇంట్లో ఉన్నంతసేపు ఎంతవరకు ఉంటే అంతవరకు అలా వీడియో పెట్టుకొని వింటూ ఉన్నాను. వింటున్నప్పుడు ఆబ్వియస్గా నోటికి వస్తుంది కాబట్టి అలా చదువుతూనే ఉన్నాను అనమాట. So that's all for this video అండి. చాలా చిన్న వీడియో పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఇలానే 10 రోజులు 10 అవతారాలు అండ్ అలానే 11వ రోజు పూజ కూడా మీతో పోస్ట్ చేస్తాను. సో మీకు ఎలా అనిపిస్తుందో వీడియోస్ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ అలానే వీడియో సబ్స్క్రైబ్ చేసుకొని, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టంగానే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching. Bye bye. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.